పది సంవత్సరాల తర్వాత మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంబడే ఎస్సీ సప్లాన్ నిధులను విడుదల చేయడం జరిగింది. ఆ ఎస్సీ సప్లాన్ నిధులతోటి ఈరోజు మహబూబ్ నగర్ మండలంలోని ప్రతి గ్రామంలో కూడా డెవలప్మెంట్ వర్క్స్కి ఈరోజు శంకుస్థాపన చేసినాం. కేవలం మన మండలానికి, మహబూబ్ నగర్ మండలానికి ఆరు కోట్ల రూపాయలతోటి ఈ ఎస్సీ సప్లాన్లో నిధులను కేటాయించుకున్నాము. ఎస్సీ వాడలల్లా, ఎస్సీ బస్తీలల్లా, ఎస్సీలు ఉండే ప్రాంతాలల్లా టోటల్గా సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ వర్క్స్ కావచ్చు, అవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. గ్రామాలకు పోయినప్పుడు మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటిదాకా ఇస్తున్న సంక్షేమ పథకాలన్నీ వాళ్ళకు చెప్తా ఉన్నాం. ఎవరెవరి పేర్లు రేషన్ కార్డు కోసం శాంక్షన్ అయినాయి, ఇంటి కోసం శాంక్షన్ అయినాయి, తర్వాత రైతు భరోసా కోసం ఎవరెవరికి వచ్చినాయి, ఆత్మీయ భరోసా ఎవరెవరికి వస్తున్నాయి, వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాం, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాం. ప్రతిపక్షాలు చేస్తున్న అర్థం పర్థం లేని విమర్శలకు వాళ్ళే జవాబు చెప్తా ఉన్నారు. పది సంవత్సరాల్లో ఏమి కాలేంది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక గ్రామ గ్రామాన అధికారులు ఒకటికి రెండు సార్లు వెళ్ళి లెక్కలు తీసుకొని ఇల్లు లేని వాళ్ళు ఎవరెవరు ఉన్నారో మొత్తం కూడా పేపర్ల మీద రాసుకొని కంప్యూటర్లో లెక్కించుకున్నారు. దాంట్లో డబ్బులున్న వాళ్ళు, బంగ్లాలు ఉన్న వాళ్ళ పేర్లను తీసేసి ఎవరైతే నిజంగా పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎలిజిబిలిటీ లిస్టులో వాళ్ళ పేర్లు పెట్టినాం. వాళ్ళందరికీ మూడు విడతలుగా వాళ్ళకు ఇండ్లు ఇవ్వబోతా ఉన్నాం. పక్కన పోతన్పల్లి గ్రామంలో మొదలు ముగ్గులు పోసుకొని అక్కడ ఇండ్లు మొదలైనవి. దాని తర్వాత ఈ కోటకదిర గ్రామం, మిగతా గ్రామాల్లో కూడా మొదలు కాబోతా ఉన్నాయి. ఈ ఒకటి రెండు నెలల్లో గ్రామాల్లో చాలా మందికి మొదటి విడతగా ఇల్లు శాంక్షన్ అయిన ఇండ్లు వాళ్ళు ముగ్గు పోసుకోవడానికి అధికారులు వాళ్లకు అనుమతిస్తే ఆ పదిహేను ఇరవై రోజుల్లో ఆ పని మొదలు కాబోతా ఉంది. కాబట్టి ఈరోజు మహిళలందరికీ కూడా చెప్తా ఉన్నాం, రైతులందరికీ చెప్తా ఉన్నాం, ఓపిక పట్టండి, అన్ని సంక్షేమ పథకాలు వాళ్ళ ఇండ్లకు చేరేటట్టుగా మేము ప్రయత్నం చేస్తున్నాము, ఒక్కొక్కటిగా చేరవేస్తూ ఉన్నాము. కొంతమందికి తెలియని వాళ్ళకు కూడా సంజాయించి చెప్తా ఉన్నాం. మహిళా సంఘాలు కావచ్చు, తర్వాత ఉపాధి హామీ కూలీలు కావచ్చు, లేదా రైతు కూలీలు కావచ్చు, రైతులు కావచ్చు, ఇండ్లు లేని వాళ్ళు కావచ్చు, రేషన్ కార్డు కావాలనుకున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళందరినీ కూడా పిలుచుకొని మాట్లాడి వాళ్ళకి ఏమేమి మేము చేస్తూ ఉన్నామో, చేయబోతా ఉన్నామో, వాళ్ళ లిస్టులు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎంతమందికి వస్తున్నాయి ఈ గ్రామాల్లో అని చెప్పి పబ్లిక్గా చెప్తా ఉన్నాం. ఇది ఒక ప్రజా ప్రభుత్వము, ప్రజల దగ్గరకు వచ్చే వాళ్ళ సమస్యలను విని పరిష్కరించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఎండాకాలం వస్తూ ఉంది. పోయినసారి ఎండాకాలం వచ్చినప్పుడు కూడా ఏ గ్రామంలో కూడా నీటి ఎద్దడి లేకుండా త్రాగునీరు అందేటట్టుగా చర్యలు తీసుకున్నాం. ఒక కోటి రూపాయలు కేవలం నా నియోజకవర్గంలోనే బోర్ల కోసం ఖర్చు పెట్టినాం. మళ్ళీ ఈరోజు కూడా మా నాయకులను అడుగుతా ఉన్నాం, ఎక్కడెక్కడైతే వాడలల్లో కానీ ఏ బస్తీలల్లో కానీ నీళ్ళకి ఇబ్బంది ఉంది అంటే ఖచ్చితంగా అక్కడికి నీళ్లు పంపే ఏర్పాటు మన పైప్ లైన్ల ద్వారా కావచ్చు, ట్యాంకర్ల ద్వారా కావచ్చు, లేదా కొత్తగా బోర్లు వేయడం ద్వారా కావచ్చు, ఖచ్చితంగా తాగునీరు ఇబ్బంది లేకుండా ఈ వేసవి కాలం ఇప్పటి నుంచే ప్రయత్నాలు మొదలుపెట్టినాం. కాబట్టి అన్ని రకాలుగా ప్రజల పక్షాన నిలబడతా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వంలోని మేము ఎమ్మెల్యేలము, నాయకులం, వాళ్ళను కంటికి రెప్పలాగా కాపాడుకునే బాధ్యత మాది. ఆ ప్రకారంగా వాళ్ళు కూడా అంతే ఆనందంతో హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఒకటేసారి అన్ని సమస్యలు కూడా పూర్తి కావని వాళ్ళు కూడా అర్థం చేసుకుంటున్నారు. వాళ్ళకున్న సమస్యలను మాకు ఇస్తే రాసుకుంటున్నాం. ఎలక్ట్రిక్ ట్రాన్స్ఫార్మర్లు కూడా రైతులు అడుగుతూ ఉన్నారు, వాళ్ళకి ఇమ్మీడియట్గా శాంక్షన్ చేస్తూ ఉన్నాం. డీడీలు కట్టని లేని వాళ్ళని డీడీలు కట్టిస్తూ ఉన్నాం. సీరియల్ నెంబర్ ప్రకారంగా వాళ్ళకు కూడా అలాట్ చేస్తూ ఉన్నాం. వంద ట్రాన్స్ఫార్మర్లకు ఆర్డర్ తెచ్చినాం, అవి కూడా మొన్ననే ఇరవై ఐదు ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చినాం. ఇంకో ఇరవై ఐదు ట్రాన్స్ఫార్మర్లు ఇక్కడ రాబోతా ఉన్నాయి.